బాలాంబికేశ భవరోగ హరేతివ, బాలాంబికేశ వైద్యేశ భవరోగ హరేతివ. ఓం నమః శివాయ. అరచేతిలో అదృష్టం కార్యక్రమానికి స్వాగతం. భాగ్యరేఖ అంటారు. అససాముద్రికంలో భాగ్యరేఖ ఉన్నవాళ్ళు గొప్పవాళ్ళు. దీన్నే నిధిరేఖ అని కూడా అంటాం, ఐశ్వర్యరేఖ అంటారు, సంపద రేఖ అని కూడా పిలుస్తాం. ఐశ్వర్యము అంటే ఒక్క ధనం ఒకటే కాదండి. ఆయనకేమండి ఐశ్వర్యకారకుడు అంటే ధనం ఉంటే సరిపోయిందా? ధనం ఒక్కటే కాదండి, దాస దాసీజనం, భృత్యులు, భార్యాపుత్రులు, మిత్రులు, బంధువులు, వాహనాలు, యంత్రాలు, ధనము, ధాన్యములు, ఐశ్వర్యములు. అంతేకాక మహాత్యం, ధైర్యం, కీర్తి, జ్ఞానం, వైరాగ్యం, ఆరోగ్యం, ఇవన్నీ కూడాను కేవలం భాగ్యరేఖ వల్లనే సంప్రాప్తమవుతాయి. భాగ్యరేఖ అనేటువంటిది ఎక్కడుందండి? ఈ అరచేతిలో. రవిరేఖ నుంచి ఒక సన్నటి రేఖ, ఇది రవిరేఖ. ఈ రవిరేఖ నుంచి సన్నటి రేఖ కనుక ఆయుర్దాయ రేఖను తాకుతూ ఉన్నా లేక ధనరేఖను తాకుతూ ఉన్నా అతనికి అష్టైశ్వర్య సిద్ధి కలుగుతుంది. గొప్ప వ్యాపారవేత్తలుగా ఉండి దాసదాసీ జనంతో తొలతూగుతారు. కొన్ని లక్షల మంది జనాలు ప్రతినిత్యం కూడాను వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాల్ని వీక్షించడానికి కూడా వస్తారు. ఆనందం, ఐశ్వర్యం అంతా అక్కడ తులతూగుతూ ఉంటుంది. లైక్ ఏ ఫిల్మ్ సిటీ లాగా. ఫిల్మ్ సిటీ కట్టారు అంటే దాని వెనకాల ఉన్నటువంటి భాగ్యరేఖ యొక్క వ్యక్తి యొక్క ప్రభావాన్ని మనం అంచనా వేయాల్సి వస్తుంది. అలాగే ఒక వ్యక్తి కీర్తి ప్రతిష్టలతో తులతూగుతూ దేశం యావత్తూ కూడాను ప్రపంచ ఖ్యాతిగాంచాడంటే అది కేవలం రవిరేఖ నుంచి వచ్చినటువంటి చిన్న గీత యొక్క ప్రభావమే. ఆ రవిరేఖకు అంత గొప్ప ఉంది. దాన్నే మనం భాగ్యరేఖ అంటాం. భాగ్యరేఖ ఉన్నటువంటి వ్యక్తికి కావాల్సింది ఆయుర్దాయ రేఖ ఉండాలి. ఆయుర్దాయం లేకుండా భాగ్యం ఉంటే ఏం లాభం చెప్పండి? అందుకనే ఆయుర్దాయ రేఖ అనేటువంటిది తప్పనిసరిగా ప్రతి ఒక్క మానవుడికి చాలా అవసరం. సర్వ సంపదలు ఉన్నాయి, సర్వ అదృష్టాలు ఉన్నాయి, ఆయుష్ మాత్రం శూన్యం అంటే ఏం చేస్తాం? మార్కండేయుడు మార్కండేయుడు గొప్పవాడే, ఆయనకి పరమేశ్వరుడు అనుగ్రహాన్ని ఇవ్వబట్టి చిరంజీవత్వం వచ్చింది.
ఆయనకి పరమేశ్వరుడు అనుగ్రహం ఇచ్చాడు కాబట్టే ఆయుర్దాయ రేఖ పెరిగింది. లేకపోతే పదహారేళ్లకే అతను మరణించేవాడు. అలాగే వివేకానంద స్వామి ప్రపంచ ఖ్యాతిని గాంచాడు, కానీ ఆయుర్దాయ రేఖ లేకపోవడంతో ఆయన తక్కువ కాలమే జీవించాడు. మరి ఆయన ఉపాసకుడు కదండి, ఆయనకున్నటువంటి గురువు గొప్పవాడు కదా అంటే ఆయన జిజ్ఞాస అంతవరకే ఉన్నది వెలుగురేఖ అని ఆయన చెప్పాడు రామకృష్ణ పరమహంస గారు. భగవంతుడు ఎక్కడ చూపించవా అని అడిగాడు కదా, అక్కడ అహంకారం ఉంది ఒక విధమైనది. అందుకని సరే చూపిస్తారా అన్నాడు. నెత్తిని చేపేటప్పటికి వామ్మో అన్నాడు. అటువంటి వ్యక్తికి ఆయుర్దాయ రేఖ తక్కువగా ఉన్నది. అయినప్పటికీ ఆయన చెప్పినటువంటి వాక్శుద్ధి, ఆత్మరేఖా తత్వం విశ్వవిఖ్యాతిగాంచి నేటికి వివేకానందని మనం తలుచుకుంటున్నామంటే what a wonder it is. దీని వెనకాల దాగిన పరమార్థ లక్షణాలన్నమాట ఇవన్నీ కూడా. హస్త సాముద్రికాన్ని తక్కువగా అంచనా వేయడానికి వీల్లేదండి ఇక్కడ. అలాగే ఒక ఉత్తమోత్తమమైనటువంటి గుణ సంపత్తులు కలిగిన వ్యక్తి నడిచి వెళ్తుంటే వంది మాగతాలు అందరూ వెనకాల జిందాబాద్ కొట్టుకుంటూ బయలుదేరారంటే అతని ఆత్మరేఖ, శీర్షరేఖ ఉత్తమోత్తమైన స్థితితో ఉండి అతని శుక్రుడు గురువు ఉచ్చస్థానాల్లో ఉన్నాడు అని చెప్పేసి చెప్పుకోవాలి. ఎప్పుడైనా సరే గురువు శుక్రుడు ఉన్న స్థితిలో ఉంటే హస్త సాముద్రికంలో అతను అనుభవించేటువంటి గొప్ప ఖ్యాతి అనిర్వచనీయంగా ఉంటుంది. అలాగే ఎప్పుడైనా సరే హస్తంలో ఎక్కడైనా సరే ట్రయాంగిల్ కనుక ఉన్నట్లయితే ఆ వ్యక్తి నిధి నిక్షేపాలకు తప్పనిసరిగా యోగవంతుడవుతాడు అని కూడా శాస్త్రం. నిధి నిక్షేపాలంటే ఒక పొలం కొన్నాడు, తవ్వుతుంటే గ్రానైట్ బయటపడది, అది నిధేగా. ఆయన డాక్టర్ వృత్తి చేస్తున్నాడు, తెలియక ఆ ఊరు వచ్చాడు, వెంటనే అక్కడ కొన్నాడు స్థలం. ఒకరోజు చూద్దామని పంట పొలం దున్నుతుంటే గ్రానైట్ బయటపడ్డది. ఇంకేముంది, ఇదంతా గ్రానైట్ అండి అన్నారు. ఓ గొప్ప ఖ్యాతిగాంచాడు ఆయన డాక్టర్ అయినప్పటికీ కూడా. ఇది జరిగిన విషయమే, అందరికీ తెలిసిన విషయమే. ఒంగోలు సైడ్ వైపు సింగరాయకొండ. ఏంటంటే ఇది అంటే ఆయనకి ట్రయాంగిల్ ఉందన్నమాట. హస్తంలో ట్రయాంగిల్ కనుక ఉంటే అన్ఎక్స్పెక్టెడ్ ధనప్రాప్తి యోగం సిద్ధిస్తుంది, నిధులు నిక్షేపాలు లభ్యపడతాయి. మరికొన్ని ముఖ్య విషయాలు రేపటి అరచేతిలో అదృష్టం కార్యక్రమంలో తెలుసుకుందామా మరి. సర్వే జనా సుఖినో భవంతు.